హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel explore with Veda. So friends, ఇవాళ మీకు ఏంటంటే ఫస్ట్ టైం మనకు మగువ ఫ్యాషన్ మాల్లో పట్టు శారీ కలెక్షన్ చేయించబోతున్నాను. అండ్ లాస్ట్ టైం కూడా చేసాం కానీ డైలీ వేర్ కావచ్చు, ఫ్యాన్సీ, హై అండ్ ఫ్యాన్సీ చేసాం. పట్టు శారీస్ కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఇవన్నీ నేను కూడా చూడలేదు అనమాట ఇంతవరకు. సూపర్ కలెక్షన్ అయితే ఉంటుంది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీరు కూడా అలానే అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేటప్పటికి మనకు ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉన్నాను. ఇక్కడ 2600 రూపీస్ నుంచి పట్టు శారీస్ అనేది స్టార్ట్ అవుతాయి. సో వన్ బై వన్ అయితే చూపిస్తాను. అప్ టు బ్రైడల్ కలెక్షన్ వరకు కూడా ఉన్నాయి అన్నట్లు ఇంకా. అండ్ ముఖ్యంగా సంక్రాంతి వస్తుంది కాబట్టి కొంచెం ఎథనిక్ గా ట్రెడిషనల్ వేలో మీరు రెడీ అవ్వాలనుకున్నట్లయితే న్యూ ఇయర్ కానీ ఇంకా మ్యారేజెస్ కూడా ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అప్ టు మనకు మార్చ్ వరకు కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ మీకు పట్టు సారీస్ కావాలనుకున్నట్లయితే డెఫినెట్లీ మగువ ఫ్యాషన్ మాల్ విజిట్ అవ్వండి. డెఫినెట్లీ మీరు సాటిస్ఫై కూడా అవుతారు. అండ్ ముఖ్యంగా వీళ్ళ దగ్గర నుంచి మీకు ఏంటంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. మీరు వేరే వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కూడా మీ కలెక్షన్ నచ్చితే ఈ డిజైన్ కానీ కలెక్షన్ కానీ బడ్జెట్లో కానీ మీకు నచ్చినట్లయితే మీరు ఆన్లైన్లో కూడా పార్సల్ తెప్పించుకోవచ్చు. స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చాను, అప్రోచ్ అవ్వండి, ఓకేనా. అండ్ కొత్తగా చూసే వాళ్ళ కోసం మగువ ఫ్యాషన్ మాల్ అడ్రస్ అయితే చెప్తున్నాను. కమలానగర్లో బిసర్ రాజేంద్ర హ్యాండ్లూమ్ అయితే ఉంటుంది అన్నట్లు. ఇంకా అనంతపూర్ సప్తగిరికి అండ్ మన టవర్ క్లాక్ మిడిల్లో వస్తుంది కమలానగర్. చాలా ఈజీగా ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు. మగువ ఫ్యాషన్ మాల్ అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ టౌన్లో అంతా మారుమోగిపోతుంది కాబట్టి. And without any further delay let's get into. Before going to video, మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. రండి, సూపర్ సూపర్ కలెక్షన్ చూద్దాం. అండ్ బ్రదర్ కూడా రెడీగా ఉన్నారు, చూద్దాం రండి.
నమస్తే అండి, welcome to Maguva fashion mall. ఇప్పుడైతే మీకు మగువ ఫ్యాషన్ మాల్లో కంచి పట్టు, ఉప్పాడ పట్టు, ఆరణి పట్టు, కొల్లం పట్టు, వెంకటగిరి పట్టు, ఇలా రకరకాల పట్టు చీరలు ఉన్నాయండి. మన దగ్గర ఎక్స్క్లూజివ్గా పట్టు శారీస్ అన్నవి చాలా హైలైట్ లుక్లో ఉంటాయి. ఒకసారి మీరు పట్టు చీరలు చూసేయండి.
లాస్ట్ టైం అనసూయ గారు వచ్చి మీరే గారు చూపించారు పట్టు సారీస్ అన్ని.
అవునండి.
ఆవిడ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
సో పట్టు చీరలు అయితే చాలా బాగున్నాయని చెప్పారు.
అంటే అన్ని కూడా చాలా వరకు షోల్డర్ వేసుకుని ట్రై చేశారు, బాగున్నాయి అని చెప్పేసి.
షోల్డర్ వేసుకొని ట్రై చేశారు.
ఏం చెప్పారు మీకు?
అవునండి, కలెక్షన్ అయితే చాలా బాగుందన్నారు. డిజైన్స్ కానీ, మోడల్స్ కానీ, కాంబినేషన్స్ కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకొక చీర అయితే ఎక్స్పెషల్లీ అది 25,000 శారీ అనుకున్నారు. అది చూస్తే కేవలం 2290, 2999, 3000 రూపాయల లోపల.
ఓ my God.
సో అది చాలా బాగా నచ్చిందన్నారు అనసూయ గారు. సో మంచి కాంప్లిమెంట్ ఇచ్చారండి పట్టు చీరలకి.
స్టార్ట్ చేద్దామా?
ఓకేనండి. ఇది కంచిలో లైట్ వెయిట్ టిష్యూ శారీ అండి. సో లైట్ వెయిట్ ఉంటుంది, క్లాస్ అండ్ రిచ్నెస్ ఉంటుంది. సో పళ్ళు, బ్లౌజ్ డిజైనర్, చిన్న బ్రొకెట్ డిజైన్ వస్తుందండి. సో కలర్కి వస్తే స్కై కలర్కి టమాటా పింక్ కాంబినేషన్ అండి. So different combination. So ఇదొక మోడలు.
ప్రైస్ చూద్దాం. ఆన్లైన్ బుకింగ్ ఉంది కాబట్టి ప్రైజెస్ కూడా మెన్షన్ చేస్తున్నాము. 2599 చూసారు కదా, బిలో 3000 రూపీస్ శారీ అనమాట. 260 శారీ ఇది.
ఇది కూడా లైట్ వెయిట్ టిష్యూ పట్టు అండి. సో టోటల్ శారీలంతా షిబోరి డిజైన్ వచ్చేస్తుంది.
ఇది షిబోరినా?
Shibori design madam.
Colour combination వేరు.
కలర్ కాంబినేషన్ అంటే బ్యాక్గ్రౌండ్ అంతా కాపర్ వీవింగ్ డిజైన్ అండి. దాని మీద silver weaving work,
ఆ రెండు మిక్స్ అయ్యేటప్పుడు డిఫరెంట్ షేడ్ వచ్చేస్తుంది.
different shade వచ్చేస్తుంది. సో పళ్ళు, బ్లౌజ్
మన బార్డర్ కూడా రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా ఉంది కదా బార్డర్.
డిఫరెంట్ అండి.
చూడండి, బార్డర్ మీరు చూసుకుంటే ఇంత డిఫరెంట్, రెగ్యులర్గా వచ్చేది కాబట్టి ఇంత డిఫరెంట్గా ఉంది, మీరు చూడొచ్చు. ఇది ఒక ప్రైస్ కూడా చెప్తాను. సో ఇందులో మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ పై నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. 3000 రూపీస్ అండి. ఆన్లైన్ షిప్పింగ్ ఉంది. యాక్చువల్లీ డిస్కౌంట్ పోయి అనమాట. ఆల్రెడీ మనకు 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. 10% డిస్కౌంట్ ఏంటి అమ్మగారు ప్రతి శారీ పైన?
ఇది వచ్చి మీకు ఎవ్రీ శారీ మీద మీకు డిస్కౌంట్ అనేది ఉంటుందండి. సో ప్రతి ఒక్క చీర మీద మీకు డిస్కౌంట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. అందులోనే టిష్యూ పట్టులోనే ఇది చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్. టోటల్ ఫ్లోరల్ డిజైన్ అండి, కంచిలో ఫ్లోరల్ డిజైన్. పళ్ళు, శారీ. మీకు బ్లౌజ్కి వచ్చేటప్పటికి టోటల్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. అంటే ఇది blouse, hands design, back neck design. So total hand made అండి, హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది.
సో మన ప్రైస్ 3849 అండి. 3849.
సో మరి మీరు వర్క్ చేయాలన్నా కూడా సో కాస్ట్ పడుతుందండి. సో అట్లా లేకోకుండా వర్క్ కూడా మీకు శారీతో పాటే వచ్చేస్తుంది బ్లౌజ్కి. సో తీసుకెళ్ళి వెంటనే స్టిచ్చింగ్ చేసి రెడీ అయిపోవచ్చు శారీ. సో ఇందులో డిజైన్స్ వస్తాయి, మోడల్స్ వస్తాయి,
ప్రతి దాంట్లో కలర్ కాంబినేషన్ డిజైన్,
కలర్ కాంబినేషన్ మారుతుంది, డిజైన్స్ మారుతాయి. అందులోనే టిష్యూ పట్టులో రిచ్ లుక్ అండి, రిచ్నెస్ ఉంటుంది శారీలో. పళ్ళు, sari, blouse. So pastel colour. So కంచిలోనే light weight అండి,
కాంబినేషన్ డిఫరెంట్ ఉంది కదా.
Combination different. So plain అంటే ఇందులో బుట్టా కట్టింటారు, బ్రొకెట్ కట్టింటారు, straight line design, cross line designs ఇట్లా కట్టింటారు. ఇట్లా ప్లెయిన్లో వచ్చి బార్డర్, కంచి బార్డర్. ఇప్పుడు డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
అండ్ ప్రైస్ కూడా మనకు రీజనబుల్లో ఉంటుంది. 4199, 4199.
టిష్యూ పట్టులోనే సో ఇప్పుడు ఇన్ని డిజైన్స్ మీకు కంచి బార్డర్లోనే చూపించానండి. ఇప్పుడు ఇది వచ్చి కల్నేత బార్డర్ డిజైన్. సో మీకు ఈ బార్డర్లో మీకు ఈ శారీలో బార్డరు ఇట్లా వస్తుందండి. ఇది కల్నేత బార్డర్ డిజైన్ అంటారు. చిన్న లత డిజైన్ వస్తుంది శారీలో. బార్డర్లో ఫ్రూట్స్ డిజైన్ వస్తుందండి. ఇది కల్నేత బార్డర్ డిజైన్ అంటారు. సో మోడల్ డిఫరెంట్, బాగా క్లాస్గా అఫీషియల్ లుక్ ఉంటుంది శారీ. పళ్ళు, బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ అండి. యాక్చువల్లీ హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది. హ్యాండ్స్కి డిజైను మీకు front neck, back neck design వచ్చి చిన్న బుట్ట డిజైన్ వస్తుంది. అపీరెన్స్ చాలా హైలైట్ లుక్ ఉంటుందండి శారీ. సో మీకు కాస్ట్ వైజ్ చూసుకుంటే యాక్చువల్లీ 4439 అండి. 10% డిస్కౌంట్ 3999 వస్తుంది కాస్ట్. ఇది ప్యూర్ కంచి పట్టు అండి. కంచిలో బ్రైడల్, లైట్ వెయిట్, ప్యూర్ అండి. ప్యూర్ బై ప్యూర్ వస్తుంది. పళ్ళు, శారీ, బ్లౌజ్ అంటే total silver weaving work, pure handmade వస్తుంది. సో ఇది కంచిలో బ్రైడల్ అండి. ఇందులోనే మనకి మోడల్ కూడా చేంజ్ అవుతుంది. పేస్టల్ కలర్, పేస్టల్ కలర్ ఇది కూడా కంచిలో లైట్ వెయిట్ అండి,
పట్టు 39.
ప్యూర్. ఇది కంచిలో జరీ వార్ప్ అండి. కంచి టిష్యూ పట్టు, ప్యూర్ ప్యూర్ హ్యాండ్ మేడ్. పళ్ళు బాగా రిచ్ పళ్ళు వస్తుందండి. మంచి యూనిక్ కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా చిన్న బ్రొకెట్ డిజైన్. మీకు సార్ ఇది 19,549. ఇందులో మీకు 10% డిస్కౌంట్, 17,599. ఇది కూడా ప్యూర్ కంచి లైట్ వెయిట్ అండి. ప్యూర్ బై ప్యూర్ వస్తుంది. టోటల్ ఇవన్నీ సొసైటీ నేతలండి. కాంచీవరం సిల్క్ మా ఏతో ఏ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది కల్నేత బార్డర్ అండి.
మీకు ఇది కాస్ట్ వచ్చి 15,549 అండి. మీకు 10% డిస్కౌంట్, 13,999. సో ఓన్లీ 14,000 పడుతుంది కాస్ట్ ఇది. సో ప్యూర్ కాంచీవరం సిల్క్ అండి ఇది.
కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది ప్యూర్ గాంధర్వ సిల్క్ అండి, గాంధర్వ పట్టు ప్యూర్ అండి. సో టోటల్ శారీ అంతా సిల్వర్ వీవింగ్ వర్క్ డిజైన్ వస్తుంది, సిల్వర్ వీవింగ్ వర్క్ డిజైన్. ఇందులో మీకు కాపర్ బుట్ట వస్తుంది. సో ఇదంతా స్ట్రైట్ లైన్ డిజైన్, స్ట్రైట్ బుట్ట డిజైన్. బార్డర్ వచ్చి కడ్డీ బార్డర్ అండి, class and official look. So colour వచ్చి మీకు పర్పుల్ అండి, light lavender colour. Light lavender కలర్కి light Rama green combination. So combination చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో లైట్ వెయిట్, అందులోనే ప్రైస్ 11,654 అండి, 10% డిస్కౌంట్, 10,499 రూపీస్. అందులోనే ఇది కూడా గాంధర్వ పట్టు అండి. సో ప్యూర్ లైట్ వెయిట్, చీరంతా చిన్న బుట్ట డిజైన్ వస్తుంది, చిన్న weaving work design, straight line బుట్ట, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ అంటే గ్రీన్, బాటిల్ గ్రీన్కి ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో చాలా రిచ్గా ఉంటుంది.
యాపిల్సా?
యాపిల్ బుట్ట అంతా యాపిల్ డిజైన్ వచ్చేస్తుంది. బార్డరు కంచి బార్డర్.
ప్రైస్ వచ్చి 12599.
ఇది ప్యూర్ పోచంపల్లిలో ఇక్కత్ అండి, పోచంపల్లిలో ఇక్కతు, పళ్ళు, స్కర్ట్ బార్డర్ డిజైన్ అండి. శారీ అంతా స్కర్ట్ బార్డర్ డిజైన్ అండి, gap border design.
స్కర్ట్ బోర్డర్ అంటే ఇదా? Gap border.
So class appearance ఉంటుంది. బ్లౌజ్. సో మీకు ప్రైస్ వచ్చేటప్పటికి 11,654, 10% డిస్కౌంట్. సో 10,500 పడుతుంది.
చూసారు కదండి, జస్ట్ శాంపుల్ మట్టుకే ఇది. సో మీకు ఇంకా చాలా పెండింగ్ ఉన్నాయి చూపించిన కలెక్షన్ అంతా కూడా. మీకు కుప్పడం పట్టు కావచ్చు, లేకపోతే కొల్లం ఏం బ్రదర్ అది, కొల్లం పట్టు కావచ్చు, లేకపోతే బెనారస్ పట్టు, ఇవన్నీ కూడా చాలా కలెక్షన్ అయితే చూపించాలి. ఇంకా సాఫ్ట్ సిల్క్ లో కూడా చాలా ఉన్నాయి. సో మీకు జస్ట్ ఒక రెఫరెన్స్ లో అలా పెట్టామన్నట్లు. ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఒకవేళ మేము చూపించిన బడ్జెట్ లోనే కాదు, మీరు బడ్జెట్ ఫ్రెండ్లీలో 3000 4000 రూపీస్లో మాకు ఇట్లా పట్టు సారీస్ కావాలన్నా కూడా మీకు వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు చూపిస్తాము, మీరు బుక్ చేసుకోవచ్చు అన్నట్లు ఇంకా. అండ్ ఇదనమాట ఇవాళ మా వీడియో మగువ ఫ్యాషన్ మాల్లో పట్టు సారీస్ కలెక్షన్ గురించి. కొత్త కలెక్షన్ చాలా డిఫరెంట్ డిజైన్స్ తో వచ్చేస్తుందండి. సో మీ ప్రతి అకేషన్ ని కూడా కొంచెం బ్యూటిఫుల్ గా సెలబ్రేట్ చేసుకోవాలంటే మీరు మగువాకి వచ్చి షాపింగ్ చేసుకోండి అండ్ మంచిగా సెలబ్రేట్ చేసుకోండి. And next watching and see the next video. నమస్తే.